హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ సండే స్పెషల్ అనమాట, నాటుకోడి అనమాట, నాటుకోడి బిర్యానీ. మా వారు కొత్తిమీర, పుదీనా, కూల్ డ్రింక్ బాటిల్ అండి అది ఒలుస్తున్నారు. ఆకులన్నీ పుదీనా అవన్నీ కట్ చేసి ఇస్తారు నాకు మా వారు. నాటుకోడి అదిగో కుక్కర్లో వేస్తా అండి. ఫస్ట్ నేను కుక్కర్లో వేసి ఫస్ట్ ఉడకబెట్టి కుక్కర్లో పక్కకు పెట్టుకుంటా అండి. అందులో టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేంతవరకు ఉంచుకోవాలి. పక్కన బిర్యానీ చేస్తున్నానండి. పక్క పొయ్యి మీదేమో చికెన్ చేస్తున్నాను, యువతల పొయ్యి మీదేమో బిర్యానీ చేస్తున్నానండి. కానీ నాటుకోడి పులుసు సూపర్గా ఉంటుందండి. కుక్కర్లో ఉడికించుకోవటం వల్ల తొందరగా ఉడుకుతుందన్నమాట. లేకపోతే మామూలు గిన్నెలు అయితే చాలా టైం తీసుకుంటుందండి ఉడకటానికి. అందుకని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకుంటే కుక్కర్లో ఇప్పుడు విడిగా వండేటప్పుడు ఈజీగా వండుకోవచ్చు. టేస్ట్ ఏం మారిపోదండి, టేస్ట్ బాగానే ఉంటుంది. దాంట్లో కూడా బాగానే టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా వండుకొని చూడండి. నేను కూడా మా వదిన వాళ్ళు అలా వండుతుంటే చూసి నేను అలా చేశానండి. ఇదివరకు అయితే గంటలు గంటలు ఉడికేదండి చికెన్ కూర, ఇది నాటుకోడి కూర గ్యాస్ మీద. అందుకని మా వదిన వాళ్ళు ఇట్లా వండుతుంటే చూసి నేను అలా వండాను అనమాట. అదిగో ధనియాల పొడి కూడా వేసానండి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసాను అనమాట. మగ్గిన తర్వాత ధనియాల పొడి, కారం వేసాను అనమాట. ఈ వీడియో చూస్తున్నప్పుడే కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Please subscribe. అదిగోండి కుక్కర్లో ఉడకబెట్టి మళ్ళీ అందులో కలుపుతున్నానండి. వేరే గిన్నె పెట్టి ఇంకా మసాలా వేసి మగ్గనిచ్చా చూడండి, అందులో వేసేసాండి కూర అంతా. ఒక 60% ఉడికిందండి కూర. తర్వాత మిగతాది పొయ్యి మీద మళ్ళీ పెట్టి ఉడికిస్తానండి. కానీ సూపర్గా ఉంటుంది. మీరు అనుకుంటారు టేస్ట్ ఉండదని, కానీ టేస్ట్ ఉందండి, బాగానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పే బదులు. అదిగోండి కూర బాగానే మసాలా అంతా పట్టేలా తిప్పానండి. ఇప్పుడు గ్యాస్ దగ్గర తీసుకెళ్ళి పెడదామండి. మా గ్యాస్ ఒకరు చిన్నగా ఉందండి, పెట్టుకోవడానికి స్థలం లేదు. అందుకని టేబుల్ మీద తీసుకొచ్చి కుక్కర్లో అది కూర అందులో కలిపేసానండి. టేబుల్ మీద పెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి గిన్నె గ్యాస్ మీద పెట్టి కలుపుతున్నానండి. ఉడికిచ్చిన వాటర్ ఉన్నాయి కదండి, అవేం వేస్ట్ అవ్వవు అన్నమాట. ఇందులో పోసుకుంటే సరిపోతుందన్నమాట.
అందులో పోసుకొని ఉడికిచ్చాను అనమాట. చూడండి, కూర మాత్రం సూపర్ టేస్టీగా బాగుందండి. మీలో ఎంతమంది తెలుసండి కుక్కర్లో నాటుకోడి వండుకోవటం? మీకు ఇలానే నాలాగా వండుకున్నట్టయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. లేకపోతే ఇంకో రకంగా వండుకునే మాట అయితే నాకు కూడా తెలియపరచండి, ఎలా వండుకుంటారు ఏంటని. అది ఉడుకుతుంది చూస్తున్నారు కదండి. అప్పుడు నాకు తెలియక ఊరక గంటలు గంటలు గ్యాస్ మీద పెట్టేదానండి. ఇది కూడా నేను చూసి మా వదిన వండుతుంది అలా ట్రై చేసే, బాగుందండి, బాగానే వచ్చింది. టైం వేస్ట్ అవ్వదు, తొందరగా ఉడుకుతుంది, బాగా రుచిగా ఉంటుందండి. అలాగే బిర్యానీ ఉడికిందండి. వేడివేడి అన్నం, బిర్యానీ, వేడివేడి నాటుకూర అనమాట. ఉడికిందని పెట్టుకొని తింటున్నాం నేను, మా వారు. మా బాబు లేట్ అవుద్ది అన్నారు వచ్చేసరికి, అందుకని మేము ఇద్దరం తినేస్తున్నాము. మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. చూస్తుంటే చూడండి ఎంత హాట్ హాట్గా ఉందండి, సూపర్గా ఉందండి, బాగా కుదిరిందండి అసలుకి. ఇదివరకు చేసిన దాని మీద కూడా ముక్క ఉడికేది కాదు, ఇదివరకు ఎంతసేపు ఉడకపెట్టినా ఇప్పుడు ముక్క బాగా మంచిగా కుక్ అవ్విందనమాట. తింటుంటే సూపర్గా ఉందండి, బాగుంది. తింటున్నానండి. కొంచెం ఘాటు, కొంచెం స్పైసీగానే ఉందండి, తింటున్నాను కానీ సూపర్గా ఉందన్నమాట. తింటున్నానండి. కొంచెం కళ్ళ నీళ్ళు కూడా వస్తుందండి ఆ స్పైసీకి. అదిగో సూపర్గా ఉందండి. మా వారు తినేసి వెళ్ళిపోయారు అండి. నేనే లేటుగా తింటానండి, మా వారు ఫస్టే తినేసి వెళ్ళిపోతారు. నేను ఆయన తిన్నాక ఒక 10 నిమిషాలు లేటుగా తింటాను. సూపర్గా ఉందండి, బాగుందండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో కలుస్తా. బాయ్.